గుంటూరు జిల్లా అమరావతి సమీపాన గుంటూరు mangalagiriలో ఈ ముక్కోటి వైకుంఠ ఏకాదశి జరుగుతుంది. శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారు ఉత్తర ద్వార దర్శనంలో భక్తులకు దర్శనమిస్తున్నారు చూడండి. లక్ష్మీ నరసింహస్వామి మంగళగిరి ఉత్తర ద్వార దర్శనంలో విష్ణుమూర్తి అవతారంలో భక్తులకి దర్శనమిస్తున్నారు. వేలాది మంది ప్రజలు తెల్లవారుజాము నుంచే లైన్లలో ఉండి విశేషమైన శంకుతీర్థం కోసం లైన్లలో నిలబడి వేచి ఉన్నారు చాలామంది భక్తులు. ఉచితంగా ఆర్ఓ వాటర్ మంచినీటి సదుపాయం కూడా దేవస్థానం వారు ఏర్పాటు చేశారు. ఈ విధంగా వివిధ ధార్మిక సంస్థలు కూడా పలహారాలు పంపిణీ చేస్తున్నారు. పోలీస్ బందోబస్తు ఏర్పాటు కూడా బాగానే చేశారు. మంగళగిరి గాలిగోపురం రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు కట్టించిన గాలిగోపురం దక్షిణ భారతదేశంలోనే విశేషంగా చెప్పుకునే గాలిగోపురం mangalagiriలో ఉంది. మనం చూస్తున్నది ఉత్తర ద్వార దర్శనం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఉత్తర ద్వార దర్శనంగా విష్ణుమూర్తి రూపంలో వస్తూ ఉంటారు చూడండి. చాలామంది భక్తులు దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో మనం ఈ దేవాలయాన్ని చూస్తున్నాం. ప్రస్తుతం కార్పొరేషన్ పరిధిలో ఉంది మంగళగిరి. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం. mangalagiriకి ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు. ఈ ముక్కోట్ల ఏర్పాట్లను కూడా లోకేష్ గారు పర్యవేక్షణ చేస్తున్నారు. అసంఖ్యాక భక్తులు రాష్ట్రం నలుమూల నుంచి కూడా వస్తున్నారు. విశేషమైన భక్త జనకోటి వస్తున్నారు చూడండి. ఆర్ఓ వాటర్ సదుపాయం కూడా ఉంది. ధార్మిక సంస్థలు పలహార వితరణలు కూడా చేస్తున్నారు. వేలాది మంది భక్తులు రాష్ట్రం నలుమూల నుంచి వస్తున్నారు. ప్రత్యేక పుస్తక బుక్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఆట వస్తువులు కానీ భక్తులకు సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు చూడండి. ఏదైనా ఒక ఉత్సవం వైకుంఠ ఏకాదశి సందర్భంగా రాష్ట్రంలోని అన్ని పుణ్యక్షేత్రాలతో పాటుగానే mangalagiriలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామివారి వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం మీరు చూస్తున్నారు. ఇటు నుంచి శంకుతీర్థం కోసం భక్తులు వెళ్తూ ఉంటారు చూడండి. ఈ పైగా ఎక్కారు కదా, ఇటు నుంచి ప్రత్యేక దర్శనం అన్నమాట. అది శంకుతీర్థం కోసం ప్రత్యేకంగా వెళ్తారు. ఈ శంకుతీర్థం మనం సేవించేటప్పుడు అర్చక స్వామి మనకిచ్చేటప్పుడు హోం హోం అనే శబ్దనాదం వినిపిస్తుంది అనమాట. అది శంకుతీర్థం విశేషం. అందుకని రాష్ట్రం నలుమూల నుంచి కూడా భక్తులు ఉత్తర ద్వార దర్శనం జరిగే సమయంలో శంకుతీర్థం కోసం వస్తూ ఉంటారు. నగరపాలక సంస్థ అధికారులు విస్తృత ఏర్పాట్లు కూడా చేశారు. పోలీసు వారు కూడా బందోబస్తు ఏర్పాట్లు చేశారు. శంకుతీర్థం ప్రత్యేక దర్శనం చూడండి. ఇటుగా వెళ్తే ప్రత్యేక దర్శనం కోసం లైన్లు ఉన్నాయి. ఏదైనా సరే mangalagiriలో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతుంది. ప్రస్తుతం బారులు తీరిన జనం మనం చూస్తున్నాం. ఇంకా స్వామివారు కోవెల్లోనే ఉన్నారు. భక్తులు రద్దీ తగ్గిన తర్వాత స్వామివారిని ఊరేగింపుగా గరుడ వాహనం మీదుగా పురవీధుల్లో స్వామివారు పయనిస్తారన్నమాట. పురవీధుల్లో స్వామివారు భక్తులకి దర్శనమిస్తూ ఉంటారు. ఒక గంట తర్వాత ఈ లైన్లన్నీ పూర్తి అయిపోయిన తర్వాత భక్తులకి అసౌకర్యం లేకుండా దర్శన భాగ్యం మొత్తం కలిగిన తర్వాత mangalagiri పురవీధుల్లో స్వామివారు గరుడ వాహనం మీద వచ్చి దర్శనమిస్తూ ఉంటారు. ఇటుగా తూర్పు మాడవీధి, ఉత్తర మాడవీధి, దక్షిణ మాడవీధి, అట్లా మాడవీధులు మొత్తం చుట్టూ తిరుగుతూ మెయిన్ బజార్ గుండా శ్రీ ఆంజనేయ స్వామి మిద్దు వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి దేవస్థానాన్ని చేరుకుంటారు శ్రీ స్వామివారు. ఏదైనా సరే ఒక ప్రత్యేకత గల స్వామి, మహిమ గల స్వామి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. కొండ మీద పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారు. ఘాట్ రోడ్డు కూడా ఉంది. కింద నుంచి ఆటో సర్వీస్ కూడా ఉంది. మెట్ల మార్గం కూడా ఉంది. చాలామంది భక్తులు మెట్ల మార్గం ద్వారా కూడా స్వామివారిని చూడటానికి వెళ్తున్నారు. పానకాల స్వామి ప్రత్యేకత ఏమంటే, మనం బింది పానకం స్వామివారికి ఇచ్చినట్లయితే స్వామివారు సగం మాత్రమే సేవించి ఆ మిగిలిన సగం భక్తులకి అనుగ్రహిస్తారు. అది శ్రీ స్వామి ప్రత్యేకతగా చెప్పుకుంటారు. చాలా కాలం నుంచి పవిత్రమైన ఒక దేవాలయం, ఎంతో సనాతన ధర్మ గల హిందూ ధర్మత్వ హిందూ భావాలతో చాలా కాలం నుంచి, పురాణ కాలం నుంచి కూడా ఈ దేవాలయానికి చాలామంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. హైదరాబాద్ నుంచి వస్తూ ఉంటారు, ఉత్తరప్రదేశ్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా టూరిస్టులు ప్రతిరోజు వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి గాలిగోపురం మరి ఎక్కడా లేదు కాబట్టి. 11 అంతస్తుల గాలిగోపురం, ఎత్తైన గాలిగోపురం ఇది. ఆకాశాన్ని అంటుతుందా అన్నట్లుగా ఈ గాలిగోపురం ఉంటుందన్నమాట. ఇక్కడ నిత్యాన్నదాన పథకం కూడా ఉంది. ప్రతిరోజు భక్తులకి అన్న సమారాధన కార్యక్రమం, అన్న వితరణ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకంగా బుక్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. కొంతమంది భక్తులు ప్రసాద వితరణ కూడా చేస్తున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులకి సేవా కార్యక్రమాలు కూడా చాలామంది చేస్తున్నారు. అనేక సంస్థలు, ధార్మిక సంస్థల వారు కూడా ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. పలహార ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.
వాటర్ బ్యాట్లు, వాటర్ ప్యాకెట్లు కూడా ఇస్తున్నారు. ఈ విధంగా mangalagiri ఒక జనసంద్రంతో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. తెల్లవారుజాము నుంచి కూడా అసంఖ్యాక భక్తులు వస్తున్నారు. చూడండి, ఒక తిరునాళ మహోత్సవం జరుగుతుందన్నట్లుగా ఉంటుందన్నమాట ఈ వైకుంఠ ఏకాదశికి. దూర ప్రాంతాల నుంచి చాలామంది వచ్చినట్లుగానే ఇక్కడ సమీప గ్రామాల నుంచి కూడా, తెనాలి నుంచి, గుంటూరు నుంచి, విజయవాడ నుంచి, ఇలా అమరావతి నుంచి ప్రత్యేకంగా రైతులు కూడా వస్తున్నారు. అమరావతి రైతులు కూడా వస్తున్నారు స్వామివారిని సేవించి తరించడానికి. అది ఇక్కడ ప్రత్యేకతగా చెప్పుకుంటారు. ఎందుకంటే సంవత్సరానికి ఒక రోజు మాత్రమే జరుగుతుంది వైకుంఠ ఏకాదశి. అందుకని ఇక్కడ విశేషంగా జరుపుకుంటారు ఈ వేడుక. చాలామంది భక్తులు వస్తున్నారు. ఏదైనా సరే ఒక మహిమగల స్వామి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారు. దిగువ సన్నిధిలో లక్ష్మీ నరసింహ స్వామివారు ఉంటారు, ఎగువ సన్నిధిలో పానకాల స్వామి ఉంటారు. మధ్యలో శివాలయం కూడా మనం చూడవచ్చు. రెండు వైష్ణవాలయాల మధ్య శివాలయం, శైవక్షేత్రం కూడా ఉంది. ప్రాచీన శైవక్షేత్రం ఇక్కడ శివాలయం. లక్ష్మీ నరసింహస్వామి వారి వైకుంఠ ఏకాదశి ఉత్సవం మనం చూస్తున్నాం అన్నమాట. ఇక్కడ రంగుల రాట్నాలు, ఇలా ఎగ్జిబిషన్ మోడల్లో అన్ని వస్తువులు కూడా దొరుకుతూ ఉంటాయి. చెరుకులు కానీ, మిఠాయిలు కానీ, ఇలా అన్ని రకాల స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారన్నమాట. ఇక్కడ చాలామంది వర్తకులు ఈ సమీప ప్రాంతాల్లో ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇది ఆర్ఓ వాటర్. ప్రజలకి ఉచితంగా దేవస్థానం వారు మినరల్ వాటర్ సదుపాయం కూడా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఉచితంగా వాటర్ తీసుకోవచ్చు అన్నమాట. ప్రత్యేకంగా రెండు స్టాల్స్ లాగా ఏర్పాటు చేశారు ఇవి. ఈ ప్రక్కనే నిత్యాన్నదాన పథకం కూడా జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు అన్న సమారాధన ఏర్పాటు చేస్తారు ఈ పక్కనే. ఇక్కడ వాటర్ ఉచితంగా ఇస్తూ ఉంటారనమాట. రంగుల రాట్నాలు ఇవాళ చిన్నపిల్లలకి ఆట వస్తువులు కానీ ఇవన్నీ కూడా ఇటువైపుగా ఏర్పాటు చేశారు. చూడండి, ఇది రంగుల రాట్నం. ఈ విధంగా పిల్లలకి సరదాగా ఒక ఎగ్జిబిషన్ లాగా కనిపిస్తుంది అనమాట. ఈ ప్రాంతం మొత్తం, స్వామివారి సన్నిధి మొత్తం ఒక ఎగ్జిబిషన్ లాగా, ఒక తిరునాళ్ళ మహోత్సవం లాగా ఈ ఏర్పాటు చేశారు లక్ష్మీనరసింహ స్వామివారి దేవస్థానం.